పెట్టిన అక్రమ కేసులను, పెంచలయ్య గారిపై పెట్టిన కేసులను, పెంచలయ్య గారిపై అక్రమంగా పెట్టిన కేసులను, పెంచలయ్య గారిపై పెట్టిన అక్రమ కేసులను.
నిరసన తెలియజేసే హక్కును కూడా కాలా రాస్తారా? యానాదుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కేసీ పెంచలయ్య తమపై బనాయించిన అక్రమ కేసులను వ్యతిరేకిస్తూ శాంతియుతంగా నిరసన కార్యక్రమం చేయాలని ప్రయత్నం చేస్తే పోలీసు అధికారులు నిరసనకు వచ్చే యానాదులను ఎక్కడికక్కడ అరెస్టు చేయడం హేయనీయమని యానాదుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కేసీ పెంచలయ్య విమర్శించారు. నెల్లూరు నగరంలోని వెన్నెలకంటి రాఘవయ్య భవన్లో శుక్రవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ తమపై ఎన్ని అక్రమ కేసులు బనాయించినా బెదిరిపోమన్నారు. మంత్రి కాకాని చెప్పిన విధంగా పోలీస్ ఐటీడీఏ అధికారులు వ్యవహరిస్తున్నారని ఆరోపించారు. అక్రమ కేసులు వేధింపులకు వ్యతిరేకంగా యానాదులు అందరూ సంఘటితమై ఉద్యమం చేస్తామన్నారు.
మాజీ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ మెంబర్గా ఉన్నాను. ఈరోజు ప్రజాస్వామ్యంలో దళిత గిరిజనుల మీద అధికార జలం చూపించడం మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే మేము మొన్ననే చెప్పాం, మా యొక్క కార్యాచరణ గురించి చెప్పాం. మేము శాంతియుతంగా మేము ర్యాలీ చేస్తున్నాము, అంబేద్కర్ గారికి మెమొరాండం ఇచ్చేదానికే మా యొక్క ర్యాలీ అని చెప్పేసి మేము చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ ఉన్నటువంటి అధికార యంత్రాంగం కావచ్చు, అదేవిధంగా వాళ్ళకి సపోర్ట్ చేయమని చెప్పేటువంటి ప్రభుత్వ యంత్రాంగాలు కావచ్చు, మా పట్ల తీవ్రమైనటువంటి వివక్షత చూపిస్తుంది. ఈరోజు ఎలాంటి నిరసన లేకుండానే మేమంతా వచ్చినట్టు వచ్చినట్టు మేము టీ బంకుల్లో ఉంటే వెంటనే ముందస్తు అరెస్ట్గా నన్ను చేసి నన్ను వెంటనే త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో పెట్టారు సిఐ గారు. నేను ఇదే చెప్తున్నా సిఐ గారికి, మీరు చేయడం చాలా దుర్మార్గం. మానవ హక్కులు పూర్తిగా ఈరోజు ఉల్లంఘన జరిగాయి. ఎందుకంటే దళిత గిరిజనులు ఎక్కడ కూడా మాట్లాడేదానికి రైట్స్ లేవా? దళిత గిరిజనుల హక్కుల గురించి ప్రశ్నించేదానికి రైట్స్ లేవా? మా నాతో పాటు కేసీ పెంచలన్న గారు, ఆయన కూడా డీవీఎంసీ మెంబర్గా చేశారు. ఆయన కారు రికవరీ చేసే విధానం కూడా కరెక్ట్ కాదని చెప్పి ఐటీడీఏ ఆఫీసు కూడా మేము వాళ్ళ అధికారుల మీద కూడా మేము చర్యలు తీసుకోమని చెప్పి చెప్తే దాన్ని కాదని చెప్పేసి మీరు కోర్టుకి సబ్మిట్ చేయకుండా ఇప్పుడు దాకా మీరు పోలీస్ స్టేషన్లో ఎందుకు పెట్టుకున్నారు? ఆర్ఆర్ యాక్ట్ మీకు ఏం చెప్తుంది? చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయమని చెప్పాను తప్ప మా మీద కక్షపూరితమైనటువంటి చర్యలు తీసుకొని మా మీద అక్రమ కేసులు బనాయించడం అనేది కరెక్ట్ కాదని ఈ సభాముఖంగా జిల్లా అధికార యంత్రాంగానికి నేను డిమాండ్ చేస్తూ చెప్పేసి మేము చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ ఉన్నటువంటి అధికార యంత్రాంగం కావచ్చు, అదేవిధంగా వాళ్ళకి సపోర్ట్ చేయమని చెప్పేటువంటి ప్రభుత్వ యంత్రాంగాలు కావచ్చు, మా పట్ల తీవ్రమైనటువంటి వివక్షత చూపిస్తుంది. ఈరోజు ఎలాంటి నిరసన లేకుండానే మేమంతా వచ్చినట్టు వచ్చినట్టు మేము టీ బంకుల్లో ఉంటే వెంటనే ముందస్తు అరెస్ట్గా నన్ను చేసి నన్ను వెంటనే త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో పెట్టారు సిఐ గారు. నేను ఇదే చెప్తున్నా సిఐ గారికి, మీరు చేయడం చాలా దుర్మార్గం. మానవ హక్కులు పూర్తిగా ఈరోజు ఉల్లంఘన జరిగాయి. ఎందుకంటే దళిత గిరిజనులు ఎక్కడ కూడా మాట్లాడేదానికి రైట్స్ లేవా? దళిత గిరిజనుల హక్కుల గురించి ప్రశ్నించేదానికి రైట్స్ లేవా? మా నాతో పాటు కేసీ పెంచలన్న గారు, ఆయన కూడా డివిఎన్సీ మెంబర్గా చేశారు. ఆయన కారు రికవరీ చేసే విధానం కూడా కరెక్ట్ కాదని చెప్పి ఐటీడీఏ ఆఫీసు కూడా మేము వాళ్ళ అధికారుల మీద కూడా మేము చర్యలు తీసుకోమని చెప్పి చెప్తే దాన్ని కాదని చెప్పేసి మీరు కోర్టుకి సబ్మిట్ చేయకుండా ఇప్పుడు దాకా మీరు పోలీస్ స్టేషన్లో ఎందుకు పెట్టుకున్నారు? ఆర్ఆర్ యాక్ట్ మీకు ఏం చెప్తుంది? చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయమని చెప్పాను తప్ప మా మీద కక్షపూరితమైనటువంటి చర్యలు తీసుకొని మా మీద అక్రమ కేసులు బనాయించడం అనేది కరెక్ట్ కాదని ఈ సభాముఖంగా జిల్లా అధికార యంత్రాంగానికి నేను డిమాండ్ చేస్తూ.